ఆ నెక్లెస్ దాన్నే ఉంచుకోమనండి, దాన్నే ఊరేగమనండి.
మిస్టర్ విజయ్, ఎన్నిసార్లు చెప్పాలయ్యా? దో ఫీజు లేనిదే ఏమి జరగదు. అవునయ్యా, నీతో పెద్ద గోల. ఫోన్ పెట్టేవయ్యా. పెట్టవా? సర్లే, నేనే పెట్టేస్తాను.
తీసుకోండి.
ఎవరమ్మా నువ్వు?
వారి భార్యను.
విజయ్ భార్యవా? ఈ డబ్బు ఎందుకు ఇస్తున్నట్టు? ఓహో, కేసు వదులుకోమనా?
కాదు, వాదించమని.
అటు అతని మీద కేసు వేశావు, ఇటు ఆయన తరఫున వాదించమని డబ్బిస్తున్నావు. ఏంటమ్మా నీ ఉద్దేశం?
ఆయన బిడ్డకు తల్లిగా కేసు వేశాను, ఆయనకు భార్యగా ఈ డబ్బిస్తున్నా.
అమ్మా, వాది ప్రతివాది తరఫున వకీలకు డబ్బు ఇవ్వడం ఈ వరదాచారి లైఫ్లో ఇదే మొదటిసారి. ఈ కాలంలో ఇటువంటి పతివ్రతలు ఉన్నారంటే నమ్మలేకున్నాను. నన్ను క్షమించండి, ఈ కేసు నేను వాదించలేను. ఈ డబ్బు తీసుకెళ్ళమ్మా.
అంత మాట అనకండి, మిమ్మల్ని బతిమాలుకుంటున్నాను. ఈ కేసు మీరు వాదించాలి, నిజం రుజువు కావాలి. దయచేసి కాదనకండి.
నీ తరఫున వాదించమని మీ భార్య బతిమాలి వకీలు ఫీజు ఇచ్చేసిపోయిందయ్యా. అటువంటి ఉత్తమరాణితో నీకెందుకయ్యా పేచి? ఏమైనా బాగుందా?
మిస్టర్ వరదాచారి,
ఎందుకయ్యా అరుస్తావు? నీ భార్య లాంటి మనిషి కోటికి ఒకరితే ఉంటుంది. సంసారం అంటే ఇటువంటి చిన్న చిన్న పేచీలు వస్తూ ఉంటాయి. అదంతా సర్దుకుని పోవాలి కానీ అల్లరి చేసుకుంటే ఏంటయ్యా లాభం? మిస్టర్ విజయ్, ఇప్పుడు కూడా లేట్ అయ్యలేదు. నువ్వు సరేనంటే నీ భార్యతో నేను మాట్లాడి. Hello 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 hello.
Purna వరదాచారికి నా తరఫున ఫీజు ఇచ్చేసింది అంటే ఆమె మనసు మార్చుకొని ఉంటుంది. ఏదో ఆవేశంలో అలా చేసింది. కానీ ఆ అనుబంధం ఎక్కడికి పోతుంది?
బావగారు, ఏమైంది?
మనం కేసు విత్డ్రా చేసుకుంటే?
తప్పు చేసినట్లు అవుతుంది బావగారు. మీరు ఫీజు కూడా ఇవ్వలేని స్థితిలో ఉన్నారని, ఆస్తంతా సర్వనాశనం చేశారని రుజువు చేసి తన కేసును బలపరుచుకోవడానికే ఈ పని చేసింది.
ఎస్ డార్లింగ్, హరి చెప్పిందే కరెక్ట్.
హరి, నువ్వు చెప్పిందే కరెక్ట్, 10% కరెక్ట్. మనం ఎలాగైనా ఈ కేసును నడిపించాలి, మనమే గెలవాలి.
బావగారు, అందుకు చిన్న చిట్కా.
ఏమిటది?
పున్నమ్మ తన తరఫున వకీల్ని పెట్టుకోలేదు. ఎలాగైనా ఆమెను కోర్టుకు రాకుండా ఆపేశామా, ఎక్స్ పార్టీ డిగ్రీ ఖాయం.
Very good. ఏం చేస్తావో ఎలా చేస్తావో నీ ఇష్టం. ప్రొసీడ్.
అయ్యో నేమ్మా.
గిరి, నువ్వా?
అవును నేనే.
ఏమి సరే గుడ్డిది, నీ కళ్ళేమని?
ఆ గుడ్డైతే ఇంట్లో పడి ఉండాలి, రోడ్డు మీదకి ఎందుకు?
నీ దుర్బుద్ధి ఇంకా పోలేదు. నువ్వేం మనిషి దున్నపోతావా?
ఇదిగో ఆవిడ కళ్ళు లేవు, నాకు బెల్ల లేదు, ఏం చేయమంటావు?
చచ్చా, ఏం మనుషులో.
ఆయన్ననే లాభమమ్మా, గుడ్డిదాన్ని తోడు లేకుండా రావటం నాదే తప్పు.
మీ ఇల్లు ఎక్కడుందమ్మా?
అక్కడ ఆంజనేయ గుడి లేదు, అక్కడే.
రా తీసుకెళ్తా.
వద్దులేమ్మా, నీకెందుకు శ్రమ.
పర్వాలేదురా, కూర్చో. ఈ ఇంట్లో ఎవరూ లేరా?
ఉన్నాం.
నువ్వా?
అవును, నేనే.
మరి ఈమె?
గిరి భార్య మళ్ళీ.
అవును నా భార్య, గుడ్డిది కాదు.
ఇదంతా
నిన్ను తొక్కి పెట్టాలనే ఆడిన నాటకం.
ఎందుకు?
నువ్వు కోర్టుకు హాజరు కావడానికి వీల్లేదు.
ఈ రోజే కేసు మేమే జయించాలి. గిరి, దీని కళ్ళు చేతులు కట్టిపడే.
కోర్టుకు టైం అయింది. అమ్మగారు ఎక్కడికి వెళ్ళారో వెళ్ళి తీసుకు.
రాము, నువ్విక్కడే ఉండు. రాము, ఇదిగో దీన్ని తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో ఇచ్చేసే. పోరా. ఒకే మాదిరి, అదే మాదిరి.
ఎవరు దీని లోపలికి రానిచ్చింది?
అదే వచ్చింది సార్.
ఈ నోట్లో ఏదో కాగితం ఉంది, ఇందులో వట్టి చిల్లులే ఉన్నాయి. అపాయం, ఎవరికో అపాయంలా ఉంది. ఎవరికి? ఎక్కడ?
గిరి, కోర్టుకు టైం అయింది, దీన్ని జాగ్రత్తగా చూస్తుండు.
జాన్ సడక్.
పుట్టేళ్ళు పంపించి పోలీసులు పిలిపించావన్నమాట.
అవును, ఇంకొక క్షణంలో మీ చేతులకు బేడీలు పడతాయి.
మాతో పాటు నీ మొగుడుకు కూడా పడతాయి బేడీలు.
ఏ, ఎందుకని?
ఇదంతా మేమే చేశామనుకుంటున్నావా? ఆయన చెప్తేనే చేశాం. అసలు నేరస్తుడు మీ ఆయన.
కుట్ర చేసిన వాడికి 5 ఏళ్ళు శిక్ష అయితే చేయించేవాడికి 10 ఏళ్ళు తెలుసా?
కరెక్ట్. ఇప్పుడు చెప్పు, ఎలా చేయాలో ఏం చేయాలో ఆలోచించుకుని చెప్పు.
ఇక్కడ ఎవరికో ఏదో ఆపదని మా కబురు వచ్చింది.
అవునండి, నాకే.
ఏం జరిగింది?
ఎవరో ఇద్దరు రౌడీలు నా చేతులు కట్టి పడేశారు.
ఎక్కడ వాళ్ళు? ఏమ్మా, ఎక్కడ రౌడీలు? పారిపోయారా?
అవునండి, వీళ్ళిద్దరూ వచ్చి నన్ను కాపాడారు. నాకేం పర్వాలేదు, మీరు వెళ్ళొచ్చు.
ఓకే, మీరు స్టేషన్కి వచ్చి రిపోర్ట్ రాసివ్వండి. వెళ్ళొస్తానమ్మా. వస్తానండి.
నమస్కారం.
హరి, నా భర్త కోసం నిన్ను కాపాడాను, బతికిపో. రాము,
నువ్వు వెళ్ళు పున్నమ్మ, నువ్వు వెళ్ళు.
నమస్కారం అయ్యా, నేనే పున్నమ్మ.
మీ తరఫున వాదించడానికి వకీళ్లు ఎవరూ లేరా?
మొగుడు పెళ్ళాల మధ్య తగాదాలో మూడో మనిషి ఎందుకై? ఆయన్ని విచారించడానికి నాకు అనుమతి ఇవ్వండి. అడగాల్సిందేదో నేనే అడుగుతాను.
All right, proceed. Mister Vijay Kumar.
భగవంతుని సాక్షిగా అంతా నిజమే చెప్తాను, అబద్ధం చెప్పను.
మీ పేరు?
విజయ్.
మీకు పెళ్ళైందా?
అయింది.
బ్రతికించారు. పెళ్లి కాలేదని చెప్తారేమో అనుకున్నా. మీ భార్య పేరు?
పున్నమ్మ.
పర్వాలేదే, భార్యను మరిచిన భార్య పేరు గుర్తుంచుకున్నారే. సరే, మీకెంతమంది బిడ్డలు?
ఒక్క బిడ్డే.
పిల్ల పిల్లాడా?
పిల్లాడని విన్నాను.
భేష్, భార్యని తెలుసు, భార్య పేరు తెలుసు, ఆ భార్యకు పుట్టిన బిడ్డ సంగతి మాత్రం తెలియదు. విన్నారు అంతేనా? అయ్యా, ఇది కాస్త రాసుకోండి. సరే, ఎప్పుడు విన్నారు?
Your honour, ఈ కేసుకు ఈ ప్రశ్నకు ఏమాత్రం సంబంధం లేదు.
ఎందుకు లేదు? ఆయనకు ఆయన సంసారానికి ఏ సంబంధము లేకపోబట్టే ఈ కేసు వెయ్యాల్సి వచ్చింది. అందుకే ఈ ప్రశ్న వేశాను.
Objection overruled. విచారణ కానివ్వచ్చు.
మీ పిల్లాన్ని గురించి ఎప్పుడు విన్నారు?
నేను వేరుగా ఉన్నప్పుడు.
ఎందుకు వేరుగా ఉండాల్సి వచ్చింది?
నువ్వంటే నాకు ఇష్టం లేదు కనుక.
ఓహో, నన్ను చూస్తేనే చాలని, నాతో మాట్లాడితేనే చాలని పొలాల్లో చెరుకు తోటల్లో నా వెంట పడ్డది ఇష్టం లేకేనా? అప్పుడున్న ఇష్టం ఒక బిడ్డను కన్న తర్వాత లేకపోయిందా? ఏమిటి కారణం? మీ నాన్నగారు అంటే మా మామగారు మీకెన్ని లక్షల ఆస్తి ఇచ్చి వెళ్లారు?
సుమారు 30 లక్షల ఆస్తి.
ఇప్పుడెంత ఆస్తి ఉంది?
10 లక్షలు.
అంటే 20 లక్షల ఆస్తి ఖర్చు అయిపోయింది. ఏం చేశారు? ఏదైనా వ్యాపారం చేశారా?
లేదు.
పోనీ దాన ధర్మాలు చేశారా?
లేదు.
మరి ఎలా ఖర్చయింది? ఏ, ఎందుకలా కంగారు పడతారు? చెప్పండి. నేను చెప్పనా? తాగుడుకు తందనాలకు తగలేశారు. అవునా కాదా?
నా ఆస్తి నా ఇష్టం, ఎలాగైనా చేసుకుంటాను. ఆ అధికారం నాకుంది.
అధికారం మీకొక్కరికే కాదు, మీ వారసులకు కూడా ఉందని వీల్నామాలో ఉంది. అవునా?
అది అది
ఉందా లేదా? అయ్యా, ఇది రాసుకోండి. మీ నాన్నగారి ఆస్తి మీద మీకు అధికారం ఉన్నట్టే తాతగారి ఆస్తి మీద మనవడికి అధికారం ఉందా లేదా?
ఉంది.
అలాంటప్పుడు వాడి వాట ఆస్తిని ఖర్చు పెట్టే అధికారం మీకెవరిచ్చారు?
వాడు నా కుమారుడు, నేను వాడి తండ్రిని. ఆ మాత్రం బాధ్యత నాకు తెలుసు.
బాధ్యత? అంత బాధ్యత ఉన్న మనిషి కొడుకు పుట్టాడని తెలిసి కూడా ఒక్కసారైనా వచ్చి వాడి ముఖం చూశారా? ఎవరో వద్దని సలహా ఇచ్చుంటారు. మీ అవసరం కోసం, ఆ నెక్లెస్ కోసం ఇంటి వాకిలి దాకా వచ్చారే. ఒక్కసారి లోపలికొచ్చి బిడ్డను చూసిపోమ్మని ఎంతో బతిమాలాను. వచ్చారా? బిడ్డను పెంచే బాధ్యతను తుంచుకుని ఉండొచ్చు, కానీ చూడ్డం కనీసం ఒక తండ్రి బాధ్యత కాదా? మీరా బాధ్యత తెలిసిన మనిషి. ఇంకొకసారి అలా అనకండి, ఎవరైనా వింటే నవ్వుతారు.
Order order.
మనకు పెళ్ళై ఎంతకాలమైంది?
3 ఏళ్ళు.
మనం కలిసి ఎంతకాలం కాపురం చేశాం?
2 ఏళ్ళు.
ఆ 2 ఏళ్లలో మీరెంత ఆస్తిని అమ్ముకున్నారు?
ఏమీ అమ్మలేదు.
మనం విడిపోయి ఎంతకాలమైంది?
1 సంవత్సరం.
మనం కలిసున్న 2 ఏళ్లలో ఆవగింజంత ఆస్తినైనా అమ్మలేదు. విడిపోయిన ఒక్క సంవత్సరంలో 20 లక్షలు అంటే ఆస్తిలో 2 వంతులు అమ్మేశారు. ఇలాగే వదిలేస్తే ఏమవుతుంది? ఏం మిగులుతుంది? నా కోసం కాదండి, మీ కన్న బిడ్డ కోసం. రేపు ఆస్తి ఏమైందని మీ కొడుకు అడిగితే నేనేం చెప్పాలి? వాడి సంగతి వదిలే. రేపు అంతా పోగొట్టుకుని మీరొస్తే నేనేం చెయ్యాలి? మిమ్మల్ని ఎలా పోషించాలి? కనీసం మీ కడుపు నిండా అన్నం పెట్టే స్థితిలో అయినా ఉండాలా? అందుకే ఈ కేసు వేశాను. అయ్యా, భగవంతుడి సాక్షిగా చెప్తున్నాను, నా భర్తను కోర్టుకు ఈడవాలని నాకే కోశానా లేదు. అన్నీ ఆయన మేలు కోసం, ఆయన క్షేమం కోసమే చేశాను. పూజించే దేవుడి విగ్రహాన్నైనా మురికి పడితే కడక్క తప్పదు. అదే నేను చేశాను. ఏమండి, ఇప్పటికీ మించిపోయింది లేదు. నన్ను మన్నించండి. మీ పాదాలు పట్టుకుంటాను.
వీల్లేదు, అలా జరగడానికి వీలు.
Mister Varadachari.
Your honour, ఇంత విన్న తర్వాత అడగాల్సింది ఏమీ లేదు.
సరే, తీర్పు రేపటికి వాయిదా వేయబడింది.
పున్నమ్మా, దేవుడున్నాడమ్మా, నీకు న్యాయమే జరుగుతుంది.
అవునమ్మా, ధర్మానికి వకీళ్ళు, సత్యానికి సాక్షులు అక్కర్లేదని నిరూపించావు. అన్ని సాక్షుల కన్నా మన సాక్షి గొప్పదని రుజువు చేశావు.
ప్రతివాది విజయకుమార్ అతని భార్య పున్నమ్మ ఎంత బ్రతిమాలుకున్నా ఆమెను నిరాకరించాడు. అతను అనేక దుర్వ్యసనాలకు లోనై కొన్ని లక్షల ఆస్తిని పాడు చేశాడని నిర్వివాదంగా నిరూపించబడింది. ఈ పరిస్థితుల్లో ఏటపాలెం ఎస్టేట్, దానికి సంబంధించిన చర స్థిర ఆస్తులన్నీ విజయకుమార్ కుమారుడు లేట్ శ్రీ శ్రీపతి మనుమడు అయిన లక్ష్మీపతికి చెందవలసిందిగా తీర్మానించడమైనది. మైనర్ లక్ష్మీపతి మేజర్ అయ్యే వరకు సదరు ఏటపాలెం ఎస్టేటుకు దానికి సంబంధించిన చర స్థిర ఆస్తులకు మైనర్కు తల్లి పున్నమ్మనే గార్డియన్ గా నియమించడమైనది. ఎస్టేట్ రాబడి నుంచి నెలకు 1000 రూపాయలు పున్నమ్మ తన భర్త విజయ్ కుమార్ మనవర్తిగా ఇవ్వవలసిందని ఉత్తర్వు జారీ చేయడమైనది.
విజయ్, కేసు అయ్యేదాకా ఆగమన్నా ఆగా. ఇప్పుడేమంటావు?
గుప్తా గారు, హైకోర్టుకు అప్పీల్ చేస్తున్నాను, దయచేసి అప్పుడు దాకా ఆగండి.
చాలేవయ్యా, నీకే హైకోర్టు సుప్రీంకోర్టు అంటూ పోతూనే ఉంటావు. నన్ను నీతో పడమంటావా? అదే వీలే.